Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటిలా సమస్యలు, కష్టాలు, బాధలు మనసుని నలిపేస్తూ ఉంటాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. తెల్లవారితే వెలుగు తప్పనిసరిగా వస్తుంది. అలాగే ప్రతి కష్టానికి కూడా ఒక కొత్త వెలుగు తప్పకుండా వచ్చి తీరుతుంది. మీ జీవితంలో కష్టం తొలగి సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు, మీ జీవితం మారిపోతుందని చెప్పడానికి విశ్వం మీకు కొన్ని సంకేతాలను అందిస్తుంది. ఆ సంకేతాలు, సూచనలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇటువంటి సంకేతాలు మీకు కనిపిస్తుంటే కనుక అవి వార్నింగ్ అని అస్సలు అనుకోవద్దు. అవి ఒక కొత్త ఆహ్వానం, మీ జీవితానికి ఆనందాలను అందించే సంకేతాలు. మీ జీవితం ఎప్పుడూ ఒక కొత్త దశలోకి ఆరంభం కాబోతుంది. అందుకని ఇప్పుడు ఈ వీడియోని మీరు చూడగలుగుతున్నారు. ఇది కూడా విశ్వం మీకు అందించే సంకేతాలలో ఒకటి. మరి విశ్వం ఇచ్చే ఆ సంకేతాలు, సూచనలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే ఆఖరి సందేశం చాలా మందిలో మనసుని కదిలించే ఆశను, మీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇప్పటి వరకు నిరాశలో ఉన్న మీ జీవితంలో ఒక వెలుగుని, ప్రశాంతతని నింపుతుంది. రండి, విశ్వం మీకోసం మీ జీవితంలో కష్టాలను ఇక ముగుస్తున్నాయి అని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను మీకు అందిస్తుందో తెలుసుకుందాం. ఇప్పుడు శాంతంగా కూర్చొని ఒక లోతైన శ్వాస తీసుకొని వదలండి. మీ మనసు శాంతపరిచి విశ్వం మీకోసం చెప్పబోయే ఆ రహస్యాలను గుర్తించండి. ఇక విశ్వం మీకు అందించే సంకేతాలలో మొదటి సంకేతం మీకోసం కొత్త అవకాశాలు తలుపులు తట్టడం. అది ఎలా అంటే, అనుకోని కాల్స్, ఒక కొత్త వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలను సంబంధించి అవకాశాలు, సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. మీకు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. అంటే విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే అని గుర్తించాలి.
మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఎదురవుతున్నాయి అంటే ఇది విశ్వం మీకు ఇస్తున్న సంకేతం. ఇక రెండవది, ఒంటరిగా ఉండాలనే కోరిక. ఇప్పటి వరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెన్స్ని వెతుక్కుంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల మీ ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలామంది ఒంటరితనంగా ఉండటాన్ని డిప్రెషన్గా భావిస్తూ ఉంటారు. కానీ ఇది మీకు విశ్వం చెప్పే గాఢమైన మాట. మీ ఆత్మశక్తి నుండి వచ్చే శబ్దాన్ని వినడం కోసం మీలో ఒంటరిగా ఉండాలి అనే ఆలోచన కలుగుతుంది. ఇలా మీలో కూడా జరుగుతుంది అంటే ఇది విశ్వం మీ కష్టాలను తీర్చబోయే ముందు మీకు ఇచ్చే సంకేతం. అలానే మీ కష్టాలను, మార్గాలను కూడా ఒంటరితనం నుండే గ్రహించగలుగుతారు. ఇక మూడవది, బలంగా పనిచేయటం. మీరు ఒక ఆలోచన పెట్టగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావటం చూస్తారు. మీరు ఒక ఆలోచన పెట్టగానే యూనివర్స్ రెస్పాన్స్ వెంటనే వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెంట్గా ఏర్పడుతుంది. ఒక థాట్ ఒక పర్సన్ని మీ వద్దకు చేరుతుంది. ఆ పర్సన్ ద్వారా అవకాశం మీకు ఎదురవుతుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. మీ ఆలోచన, మీ మాట, మీ సంకల్పం ఇవే మీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం మీకు తెలియపరిచే సంకేతం. ఇక నాలుగవది, పాత సంబంధాలు, అలవాట్లు ఇవి దూరం అవటం. ఇది కూడా విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే. ఇప్పటి వరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరం అవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిప్రెషన్ కాదు, ఇది ఒక కొత్త కన్స్ట్రక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందివ్వటం కోసం పాత మార్గాలను మూసేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతం ఎదురైతే బాధపడుతూ ఉండకండి. ఇవి విశ్వం మీ మేలు కోరి మీ జీవితం మార్పు కోసమే ఇటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అందుకని ఇది కూడా విశ్వం ఇచ్చే సంకేతాలలో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పు రావటం. నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లాగా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తుందన్న సంకేతం. దీని గురించి పతంజలి యోగం ఒక మాట చెప్తుంది. చిత్తవృత్తి నిరోధాని అంటే మనసు వశం అవుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుంది అని. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది అంటే ఇది విశ్వం మీ జీవితం మారబోతుంది అని చెప్పే సంకేతాలలో ఒకటి. ఇక ఆరవది, లోపల నుండి అనర్వచనీయమైన శాంతి కలగటం.
మీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం పుడుతుంది. ఇది వాటిని కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారు అని విశ్వం మీకు చంపుతున్న సంకేతం ఇది. ఇక ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దిశలో జీవించారు, కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతుంది, ఇంకా గొప్పది మీరు చేయాల్సి ఉంది అని, ఇంకా మీరు వెళ్లాల్సింది వేరే మార్గమని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన అయితే కాదు. ఇది విశ్వం నుండి వస్తున్న సంకేతం. మీ ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు కలుగుతాయి. అందుకే మీరు కలలు కన్నవి, మీరు ఊహించినవి మేనిఫెస్టో అవబోతున్న పిలుపు. ఈ సంకేతాలు మీకు ఎదురవుతున్న కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇటువంటి సంకేతాలు మీ జీవితంలో కనబడినప్పుడు ఇవి ఒక డివైన్ ఆహ్వానంగా భావించండి. ఇవి మీకు కొత్త అవకాశాలు, కొత్త ఆశలు, కొత్త శాంతిని అందించే విశ్వస్వరాలు. మీ ఆలోచన, మీ సంకల్పం, మీ విశ్వాసం ఇవే మీ భవిష్యత్తు. నీలోని ఆత్మశక్తిని నమ్మితే విశ్వం మీకు అద్భుతమైన దారులను తెస్తుంది. కనుక ఈ రోజు నుండి ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. నేను భయపడను, నేను వెనుకడుగు వేయను, నా కొత్త జీవన దశను విశ్వంతో కలిసి స్వాగతిస్తాను అని విశ్వానికి ఇప్పుడే మీ మాటగా చెప్పండి. విశ్వం అందించే అవకాశాలను, దారులను అందుకోవటానికి మీరు సిద్ధంగా ఉంటే గనక నేను సిద్ధమే అని కామెంట్స్లో తెలియచేయండి. మీ స్వరం విశ్వాన్ని తాకుతుంది. ఎఫర్మేషన్ ఎలా చెప్పాలి లేదా ఎలా రాయాలి అని అడుగుతున్నారు. కొందరికి ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో రాదు అని చెప్పమంటున్నారు. కానీ ఎఫర్మేషన్ ఇలాగే చెప్పాలి, ఇంగ్లీష్లోనే చెప్పాలి అని రూల్ ఏమీ లేదు. తెలుగులో అయినా చెప్పొచ్చు. ఎఫర్మేషన్ అంటే మన కోరిక, మన కోసం మనం ఏం కావాలనుకుంటున్నామో అదే ఎఫర్మేషన్. కాబట్టి మనం ఏం చెప్పాలనుకుంటే అది తెలుగులోనే చెప్పొచ్చు. మనం 369 మేనిఫెస్టేషన్ ఫాలో అయ్యే వాళ్ళు తెలుగులోనే రాయొచ్చు. ఇంగ్లీష్లోనే రాయాలని రూల్ ఏం లేదు. కానీ ఏం రాసినా ఏం చెప్పినా ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. మనం అనుకున్నది జరిగిపోయినట్లు, మన కోరిక తీరని జీవితంలో మనం జీవిస్తున్నట్లు ఎఫర్మేషన్ను తయారు చేసుకోవాలి. మీరు ఎఫర్మేషన్లో పాజిటివ్ వర్డ్స్ తప్ప నెగిటివ్ వర్డ్స్ అస్సలు లేకుండా చూసుకోవాలి. అంటే అవ్వకూడదు, ఇలా జరగకూడదు, ఇది తప్పించి ఇంకేమైనా రాయొచ్చు. అలాంటి మిస్లీడింగ్ వర్డ్స్ని యూజ్ చేయకూడదు. ఇంగ్లీష్లో అయితే నో, not, without లాంటి వర్డ్స్ యూజ్ చేయకుండా ఉండండి.
మీకు ఒక కార్ కావాలనుకోండి, దాని కలర్ ఏంటి అని, దాని మోడల్ ఏంటి అని మీకు ముందే తెలియాలి. ఇది డిసైడ్ అయ్యాక ఒక ఎఫర్మేషన్ రాసుకోండి. ఉదాహరణకు, నేను నా సొంత రెడ్ కలర్ ఆడి కార్లో ప్రయాణం చేస్తున్నాను. ఇదే ఇంగ్లీష్లో అయితే I'm driving my own red colour Audi car అని ఎఫర్మేషన్ రాసుకోవాలి. మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నారనుకోండి, నా ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలి అనుకో, ఇలాంటి డిసీజ్ పోవాలి అని చెప్పుకోకూడదు. మీరు ఇలా చెప్పుకోండి, నేను చాలా సంతోషంగా పూర్తి ఆరోగ్యంతో జీవిస్తున్నాను, I'm living health and happy life అని ఈ విధంగా చెప్పుకోండి. మేనిఫెస్టేషన్లో ఎప్పుడూ సమస్యలు చెప్పుకోవద్దు. మీరు మీ సమస్యను గుర్తు చేసుకున్నప్పుడే మీ మైండ్కి నెగిటివ్ థాట్స్ వస్తాయి. కాబట్టి సమస్యను వదిలేసి సొల్యూషన్ను తలుచుకోండి. మీకు ఏం కావాలో దాన్ని తలుచుకోండి, ఏం వద్దో దాన్ని కాదు. అలాగే ఇప్పటి వరకు చేసిన అన్ని మేనిఫెస్టేషన్ వీడియోస్లో కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అందులో చాలామంది స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా రాస్తున్నారు. అది ఓవర్లుక్, అంటే టైపింగ్ మిస్టేక్ వల్ల తప్పులు రాస్తున్నారేమో. మేనిఫెస్టేషన్ చేసినప్పుడు మన ఉద్దేశం ముఖ్యం, కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ కాదు అని మీరు అనుకుంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఎఫర్మేషన్ రాసేటప్పుడు ఉద్దేశం ఎంత ముఖ్యమో మన ఏకాగ్రత కూడా అంతే ముఖ్యం. Thank you universe అని చెప్పే కామెంట్స్లో చాలామంది thank you universe, thank you university అని రాసేవాళ్ళు కూడా ఉన్నారు. మీరు కామెంట్స్లో కూడా పూర్తి కాన్సన్ట్రేషన్తో, గ్రాటిట్యూడ్తో చెప్పుకోవాలి. మీరు thank you చెప్పేది ఈ విశ్వానికి కాబట్టి thank you university అని రాయండి. మీరు మీ మేనిఫెస్టేషన్ ఎంత కాన్సన్ట్రేషన్స్తో చేస్తున్నారో మీకు తెలియాలి. నేను అందరినీ అనట్లేదు, కానీ కొందరు తప్పులు రాసేవారని అంటున్నాను. మేనిఫెస్టేషన్ అనేది ఏ సరదా కోసమో లేదో టెస్టింగ్ కోసమో చేయకండి. ఇంగ్లీష్లో చెప్పడం రాకపోతే తెలుగులో అయినా విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పుకోండి. అయితే thank you అని చెప్పేస్తే మీ కోరికలు తీరిపోయి thank you వెనక ఒక గట్టి సంకల్పం ఉండాలి. Thank you మీరు రియల్గా ఫీల్ అయ్యి గ్రాటిట్యూడ్తో చెప్పుకోవాలి. గ్రాటిట్యూడ్తో చెప్పుకోమంటే చాలామంది కామెంట్లో గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని రాస్తున్నారు. అది కాదు. మనకి ఎవరైనా సహాయం చేస్తే ఆ వ్యక్తికి మీరు ఎలా కృతజ్ఞతలు తెలుపుకుంటారో అదే గ్రాటిట్యూడ్. మనం ఎక్కువగా thank you అని చెప్తాం కదా, అలా గ్రాటిట్యూడ్ అనేది ఒక విశ్వానికే కాదు, మీరు తిన్న ఆహారానికి చెప్పుకోవచ్చు, మీకున్న డబ్బుకి చెప్పుకోవచ్చు, మీరు వేసుకునే బట్టలకి చెప్పుకోవచ్చు, మీ అన్ను పనులకి సహకరించే మీ శరీరానికి చెప్పుకోవచ్చు.
మీకు సహాయపడే దేనికైనా మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోవచ్చు, అంటే thank you చెప్పుకోవచ్చు. ఈ యూనివర్స్ మీకోసం సహాయం చేస్తుంది కాబట్టి మీరు కోరుకున్నది తీసుకువచ్చి మీ దగ్గర పెడుతుంటే మీరు ఎంత కృతజ్ఞతతో ఉండాలి. అంతేకాని కనీసం ఏకాగ్రత కూడా లేకుండా ఏదో ఒకటి రాసేస్తే సరికాదు. ఇప్పుడు ఒకసారి కామెంట్స్లో మనస్ఫూర్తిగా ఈ విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుకోండి. Thank you so much universe. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా రాయండి. ఇది నా కోసం కాదు, మీరు యూనివర్స్ దగ్గర అవ్వడానికి అది మీకు ఎంతగానో సహాయం చేస్తుంది. నన్ను నమ్మండి. మేనిఫెస్టేషన్ కోసం మరిన్ని డీటెయిల్డ్ వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయి, చూడండి. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.